విజయనగరం జిల్లా చీపురుపల్లిలో రాష్ట్రం మొత్తం వైసీపీ తుడుచుకుపోతుందని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు గురువారం చీపురుపల్లిలో నిర్వహించిన ప్రజాకలం సభలో మాట్లాడుతూ చీపురుపల్లిలో బొత్స చిత్తు చిత్తుగా ఓడిపోతారన్నారు బొత్స గుండెల్లో రైళ్లు పరిగెత్తాలని రేపటి నుంచి జనాల్లో తిరగడం మానేయాలన్నారు వైసీపీని ఓడించాలని ఫ్యాన్ రెక్కలను ముక్కలు ముక్కలుగా వెచ్చేయాలని కలిసి ఉందన్నారు ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీకి కంచు కోట ఎక్కడ పోయినా మీ ఉత్సాహం చూస్తున్నా ఒక ఊపు ఉంది ఈ రోజు ఈ మీటింగ్ చూస్తే మీ ఉత్సాహం చూస్తే నాకు అనిపిస్తుంది కళా వెంకట్రావు గారి గెలుపు అప్పల్లాయుడు గెలుపు కాయ బొత్స గుండెల్లో రైళ్లు పరిగెత్తించాలి రేపటి తిరగడం మానేయాలి మీలో కసి ఉంది పట్టుదల ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంటికి పంపించాలి ఫ్యాన్ని ముక్కలు ముక్కలు చేసి కసి తీర్చుకోవాలని మీలో సంకల్పం ఉంది మీ జీవితాలతో ఆడుకున్న పార్టీ వైఎస్ఆర్